అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈరోజు యాసంగి రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు జమ అవుతాయని, ముందుగా ఈ జిల్లాల వారికి అయితే డబ్బులు పడుతున్నాయని సీఎం గారే స్వయంగా చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో మరిన్ని పథకాలు అయితే రాబోతున్నాయండి. అందరికంటే ముందుగా ఈ పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతన్నలకు ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పుడు చూసుకుంటే తాజాగా మన తెలంగాణలో రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని ఇక యాసంగి సీజన్ అనేది ప్రారంభమైంది. యాసంగి సీజన్లో రైతులందరూ కూడా పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు రైతుల కోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యాసంగి రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ యాసంగి రైతు బంధు కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా మనకు ఈ సీజన్కి సంబంధించి మనకు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈరోజు చూసుకుంటే మనకు ఐదు ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతుందండి. ఇందులో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు జమ అవుతాయి. ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకు ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అయితే ఈ డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి. ఇది ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.